Hi, hello, how are you? Welcome to my channel అక్క ఎలా చేయను. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు నేను ఆవపెట్టి నిమ్మకాయ పులిహోర ఎలా చేయాలో చూపిస్తున్నానండి. ఆవపెట్టి ఈ విధంగా నిమ్మకాయ పులిహోర చేశారంటే చాలా టేస్టీ ఇంకా రుచిగా ఉంటుంది. ఇంకా ఎప్పుడూ మీరు ఈ విధంగానే నిమ్మకాయ పులిహోర అనేది చేస్తారు. మరి ఈ రెసిపీ ఎలా చేయాలో చూసే ముందు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా? అయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఇప్పుడు రెసిపీలోకి వెళ్దామా? మరి స్టవ్ వెలిగించి నేను ఒక కడాయి అనేది పెట్టానండి. దాంట్లో ఒక 5 స్పూన్స్ దాకా ఆయిల్ అనేది వేసాను. తరువాత మినప్పప్పు ఒక స్పూను, తరువాత జీలకర్ర ఒక స్పూను వేయాలండి. తరువాత శనగపప్పు ఉంటాయి కదా, ఆ శనగపప్పును కూడా ఒక స్పూన్ అనేది వేయాలి. తరువాత వేరుశనగపప్పు ఒక 2 స్పూన్స్ అనేది వేయండి. వేరుశనగ పలుకులు ఎక్కువ వేస్తే అవి మనం తింటున్నప్పుడు పంటికి తగిలి చాలా బాగుంటుంది. అందుకని చెప్పి ఇవి కొంచెం దోరగా వేయించుకోవాలి. తరువాత గ్రీన్ చిల్లీని ఒక నేను 10 దాకా కట్ చేసి వేసానండి. పులిహోరలోకి గ్రీన్ చిల్లీ వేస్తే ఆ టేస్ట్ అనేది డిఫరెంట్గా ఉంటుంది కదా. తరువాత కరివేపాకుని చక్కగా కడుక్కుని కరివేపాకుని కూడా కొంచెం వేసానండి. వీటిని అన్నింటినీ దోరగా మనం వేయించుకోవాలి. ఇది వేయిస్తున్నప్పుడు సిమ్లో పెట్టడం మాత్రం మర్చిపోకండి. గ్యాస్ని హైలో పెడితే మాడిపోతుంది. తరువాత రెడ్ చిల్లీని కూడా ఒక రెండింటిని కట్ చేసి వేసానండి. వీటిని కూడా మనం వేయించుకోవాలి. వీటిని అన్నింటినీ సన్నటి సెగ మీద దోరగా వేయించుకుంటే చాలా బాగుంటుంది. తర్వాత మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటో తెలుసు కదా మీరు, ఆవపిండి అండి. ఆవాలను చక్కగా మిక్సీ చేసుకుని ఒక 3 టేబుల్ స్పూన్స్ దాకా మనం ఈ ఆవపిండిని వేసుకోవాలండి. ఆవపిండి వేయడం వలన ఈ నిమ్మకాయ పులిహోరకి మంచి టేస్ట్ అనేది వస్తుంది. తరువాత పసుపుని ఒక అర స్పూన్ అనేది వేసుకోవాలండి. ఈ పసుపు వేసిన తరువాత మనం ఏం చేయాలంటే గ్యాస్ అనేది ఆఫ్ చేసేయాలండి. ఎందుకంటే పసుపు రంగు మారిపోయే అవకాశం ఉంటుంది. అందుకని చెప్పేసి నేను అన్నాన్ని అనేది ఉడికించి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు ఆ అన్నాన్ని అనేది మనం ఈ తాలింపులో వేసుకోవాలి. వేడి వేడిగా ఉన్న అన్నం మాత్రం వేయకండి. అన్నం అనేది కొంచెం చల్లారిన తర్వాత వేస్తేనే బాగుంటుంది. తర్వాత సాల్ట్ అనేది టేస్ట్ ప్రకారం మనం వేసుకోవాలి. నేనైతే ఇక్కడ 2 స్పూన్స్ అనేది సాల్ట్ వేసానండి. నేను పావు కిలో బియ్యాన్నే తీసుకున్నానండి నేను. ఇప్పుడు దీనిని అన్నింటినీ చక్కగా కలుపుకోవాలి.
తరువాత నిమ్మకాయని పిండుకోవాలండి. నేను ఇక్కడ నిమ్మకాయలను ఒక రెండింటిని పిండుతున్నానండి. పెద్ద సైజు నిమ్మకాయలండి నేను తీసుకున్నది. ఒకవేళ నిమ్మకాయ సైజు తక్కువగా ఉంటే, చిన్నగా ఉంటే మీరు ఒక 3 లేక 4 నిమ్మకాయలను పిండుకోండి. ఎందుకంటే మనం ఆవపిండి వేసాము కనుక నిమ్మకాయలు కొంచెం ఎక్కువగా పిండుకుంటేనే బాగుంటుంది. తరువాత వీటిని అన్నింటినీ చక్కగా కలపాలండి. కలిపితే చూడండి, ఎంతో విడివిడిగా ఎంతో రుచిగా ఉండే ఆవపెట్టిన నిమ్మకాయ పులిహోర అనేది తయారైంది కదా. తినాలనిపిస్తుంది కదా. మరి నేను చేసిన ఈ రెసిపీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. తరువాత ఈ రెసిపీని మీరు కూడా తయారు చేసి ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.